అందరికీ నమస్కారం. Welcome to Prime nine desk analysis. నేను రాజు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళల మీద అఘాయిత్యాలు పెరిగిపోయాయి. మహిళలకు అలాగే విద్యార్థినులకు, యువతకి సరైనటువంటి రక్షణ లేకుండా పోతుంది. ఇంత జరుగుతున్నా సరే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఎక్కడా, చంద్రబాబు నాయుడు ఎక్కడా? ఇంత జరుగుతున్నా సరే, ఇంత అరాచకాలు జరుగుతున్నా కూటమి ప్రభుత్వం సరైనటువంటి చర్యలు తీసుకోవడం లేదు అని చెప్పేసి వైఎస్ఆర్ Congress పార్టీ కొంతమంది కుహానా మేధావులు ప్రతిరోజు కూడా దీని మీద మాట్లాడుతూనే ఉన్న పరిస్థితి. ఎస్పెషల్లీ ఇక పవన్ కళ్యాణ్ మాట ఎత్తితే చాలు ప్రతి ఒక్కరు కూడా చిరెత్తుకొచ్చేస్తుంది అనమాట. వాళ్ళకి ఏం చేయాలో తెలియక ఫ్రస్ట్రేషన్తో ఊగిపోతున్నారు. అక్కడ అది జరిగింది, ఇక్కడ అది జరిగింది, అసలు పవన్ కళ్యాణ్ ఎక్కడ, పవన్ కళ్యాణ్ ఎక్కడ అని చెప్పేసి గతంలోనే చెప్పాడు. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న సందర్భంలో కూడా మహిళలకు అన్యాయం జరిగితే జ గన్ను కంటే ముందు జగన్ వస్తాడు అని చెప్పేసి కూడా వాళ్ళు ప్రచారం చేసుకున్న పరిస్థితి. కానీ ఇక్కడ కూటమి అలా చెప్పలేదు, అలా చేయడం లేదు. ఇక్కడ ఏం చేస్తుంది, పవన్ కళ్యాణ్ గురించి చాలామంది మాట్లాడుతున్నారు, ఇంత జరుగుతుంటే పవన్ కళ్యాణ్ అక్కడ, పవన్ కళ్యాణ్ అక్కడ అని చెప్పేసి. సో అలాంటి వాళ్ళకి ఒక సమాధానం చెప్పాలనేటువంటి ఉద్దేశంతోనే ఈ వీడియో చేయడం జరిగింది. సో చాలా చోట్ల ఈ అఘాయిత్యాలు జరుగుతున్నాయి, చాలా బాధాకరమైనటువంటి విషయం. వీటిని అడ్డుకోవాల్సినటువంటి అవసరం ఉంది, వీటి మీద కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా నిఘా పెంచాల్సినటువంటి అవసరం ఉంది, పోలీసు వ్యవస్థలో మార్పులు రావాల్సినటువంటి అవసరం ఉంది. ఎట్ the same time ప్రభుత్వానికి ఆపాదించి ప్రభుత్వంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు కావచ్చు, అలాగే పవన్ కళ్యాణ్ కావచ్చు, టార్గెట్ చేసి మాట్లాడుతున్నటువంటి వాళ్ళకి సమాధానం చెప్పాలనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియో చేస్తున్నా. ఎస్పెషల్లీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పదమూడు కేసులకు సంబంధించి ఎవరైతే మహిళల మీద అఘాయిత్యాలు చేశారో, మహిళల్ని హత్య చేశారో అలాంటి వాళ్ళందరి మీద కూడా కఠిన చర్యలు తీసుకుంటున్నారు. కేవలం అరెస్టు చేయడం మాత్రమే కాదు, అరెస్టు చేసి బెయిల్ తీసుకుని బయటికి వెళ్ళిపోయి మళ్ళీ నేరాలు చేసేటటువంటి పరిస్థితి కాదు, వాళ్ళకి శిక్ష పడే విధంగా కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. సరైనటువంటి విచారణ చేసి సరైనటువంటి సాక్ష్యాలను సమర్పించి ఇప్పటి వరకు కూడా కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక పదమూడు మందికి జీవిత ఖైదు కావచ్చు, ఇరవై ఏళ్ళ శిక్ష కావచ్చు, ఆరేళ్ల శిక్ష కావచ్చు, వాళ్ళు చేసినటువంటి నేర తీవ్రతను బట్టి వాళ్ళకి శిక్షలు విధించే విధంగా తీవ్రంగా ప్రయత్నిస్తుంది. అది కూడా సంవత్సరాల కాలంలో కాదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడి వన్ ఇయర్ అయింది. ఈ వన్ ఇయర్లో జరిగినటువంటి కేసులకు సంబంధించి నెలల వ్యవధిలోనే ఎవరైతే తప్పు చేసినటువంటి నిందితులు ఉంటారో, ఎవరైతే ఈ చేసినటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ కూడా వెంటనే శిక్ష పడే విధంగా చర్యలు తీసుకుంటూ ఉన్నటువంటి పరిస్థితి. నాకున్న సమాచారం దగ్గర నాకున్న సమాచారం మేరకు పదమూడు మందికి మీదకే ఇప్పటికే పదమూడు మందికి శిక్ష ఖరారైంది, శిక్ష కూడా వేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆ వివరాలు కూడా మీకు చెప్తాను. ఎందుకంటే చాలామంది ప్రశ్నిస్తున్నారు ఈ మధ్యకాలంలో, పవన్ కళ్యాణ్ అక్కడ అక్కడ జరిగిపోతుంది, ఇక్కడ జరిగిపోతుంది అని పోయి ఎందుకు అడ్డుకోవట్లేదు అని చెప్పేసి రకరకాలైనటువంటి మాటలు మాట్లాడుతున్నారు. ఈ ఘటన జరగడం బాధాకరం. ఘటన జరిగిన తర్వాత ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోలేదు, ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తుంది అనేది కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి నేను ఈ వీడియో చేశాను. సో కాబట్టి మీకు ఆ వివరాలు చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్, విజయనగరం జిల్లాకు సంబంధించి ఒక ఇష్యూ జరిగింది. ఏంటి అంటే అక్కడ ఒక అతను వారణాసి సత్యనారాయణ అనేటువంటి ఆయన వాళ్ళ భార్యని డౌరీ మర్డర్ చేశారు. సో డౌరీ మర్డరు ఎప్పుడు చేశారంటే ఆయన పదహారు ఐదు రెండు వేల ఇరవై నాలుగు అంటే మే రెండు వేల ఇరవై నాలుగులో వాళ్ళ భార్యని ఆయన అతి కిరాతకంగా హత్య చేసినటువంటి పరిస్థితి. దీంతో పోలీసులు వెంటనే ఈ కేసును ఛాలెంజింగ్గా తీసుకున్నారు. దీని మీద తీవ్ర స్థాయిలో విచారణ చేశారు, సాక్ష్యాలు సమర్పించారు. అతనికి డిసెంబర్ పన్నెండు రెండు వేల ఇరవై నాలుగులో లైఫ్ కన్విక్షన్ పడింది, అంటే జీవిత ఖైదు విధించింది కోర్టు. అంటే కేవలము ఏడు నెలల వ్యవధిలోనే ఈ కేసుకు సంబంధించి అక్కడ ఉన్నటువంటి పోలీసులు విచారణ జరిపి సరైనటువంటి సాక్ష్యాలు నిరూపించి ఆ నిందితుడికి జీవిత ఖైదు విధించే విధంగా పోలీసులు చర్యలు తీసుకున్నారు. ఇది ప్రభుత్వం చేసినటువంటి పని కదా. మీరు అంటున్నారు కదా పవన్ కళ్యాణ్ గురించి, మరి పవన్ కళ్యాణ్ ఇలాంటి అన్ని ఉపేక్షించేటటువంటి పరిస్థితి ఉంటుందా? ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే గంజాయి బ్యాచ్ల దగ్గర పోయి వాళ్ళకి పరామర్శించినటువంటి పరిస్థితులు గతంలో చూసాం మనం. సో ఇప్పుడు చూస్తున్నాం. కానీ వీళ్ళు కూడా పవన్ కళ్యాణ్కి సంబంధించిన వ్యక్తిత్వం గురించి, ఆయన గురించి మాట్లాడడం అనేది చాలా బాధాకరం. సరే, దీని పక్కన పెడితే ఇంకో కేసు విషయానికి వస్తే, ఇంకో కేసు వచ్చేసి ఇది ఒక పర్సన్ ఒక పర్సన్ వచ్చేసి ఎవరైతే ఒక పర్సన్ ఉన్నాడో ఆయన వచ్చేసి ఈశ్వరరావు అతని పేరు పేరు ఇతను కూడా ఒక మహిళ పట్ల చాలా అసభ్యంగా ప్రవర్తించడం కావచ్చు, అతని మీద కూడా పోక్సో యాక్ట్ పెట్టినటువంటి పరిస్థితి. అంతేకాకుండా ఇది కూడా నిరూపితమైనటువంటి పరిస్థితుల నేపథ్యంలో అతను కూడా ఐదు సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధించినటువంటి పరిస్థితి. ఇది ఎప్పుడు జరిగింది అంటే, ఈ ఇష్యూ జరిగింది ఎప్పుడు అంటే నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగులో అతన్ని అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ కేసు కూడా అదే టైంలో జరిగినటువంటి పరిస్థితి. అంటే ఒక రకంగా చెప్పాలంటే పంతొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై నాలుగులో ఈ ఘటన జరిగింది. అంటే డిసెంబర్ పంతొమ్మిదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగులో ఈ ఘటన జరిగితే అతనికి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీ కల్లా కూడా శిక్ష పడిపోయినటువంటి పరిస్థితి. కేవలం మూడు నెలల్లోనే ఈ కేసుకు సంబంధించినటువంటి విచారణ జరిపి సాక్ష్యాలను సమర్పించి వెంటనే అతనికి ఐదేళ్ల కఠిన కారాగార శిక్ష విధించినటువంటి పరిస్థితి ఉంది. సో ఎంత త్వరగా శిక్ష పడుతుంది అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి విషయం. ఇంకొక కేసు విషయానికి వస్తే ఇక్కడ హరీష్ అనేటటువంటి ఒక వ్యక్తి, ఆయన ఒక సెక్సువల్ అసాల్ట్ అటెంప్ట్ చేశాడు అని చెప్పేసి ఒక మైనర్ గాలి మీద, దీని మీద కూడా ఒక కేసు నమోదైంది. ఇది జరిగింది ఎప్పుడు అంటే నవంబర్ పదకొండు రెండు వేల ఇరవై నాలుగులో జరిగితే అతన్ని అతనికి పది రెండు రెండు వేల ఇరవై ఐదు అంటే డిసెంబర్ నవంబర్లో జరిగితే జనవరి కల్లా సరే అతనికి ఏడేళ్లకు సంబంధించినటువంటి శిక్ష విధించినటువంటి పరిస్థితి. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఇక్కడ ఇక్కడ కూడా కేవలం మూడు నెలల వ్యవధిలోనే ఇతనికి కూడా ఇక్కడ శిక్ష పడినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇంకో పక్క విజయనగరంకి సంబంధించి ఇక్కడ చూస్తే రవి అనేటటువంటి ఒక పర్సన్, ఇతను కూడా ఒక మైనర్ గర్ల్కి సంబంధించి సెక్సువల్ అసాల్ట్ చేశాడు. సో ఇతను ఇరవై ఏడు పది రెండు వేల ఇరవై నాలుగు అంటే రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో ఈయన ఈ ఘటనకి పాల్పడితే నిందితుడికి పది మూడు రెండు వేల ఇరవై ఐదు అంటే మార్చి రెండు వేల ఇరవై ఐదు కల్లా కూడా అతనికి కన్విక్షన్ పడింది. దాదాపుగా కూడా ఆయన కూడా ఇరవై ఐదు సంవత్సరాలకు సంబంధించినటువంటి కన్విక్షన్ వేసినటువంటి పరిస్థితి, అంటే శిక్ష విధించినటువంటి పరిస్థితి. సో ఇది కూడా దగ్గర దగ్గర ఐదు నెలల వ్యవధిలోనే ఈ కేసును కూడా సాల్వ్ చేశారు. బాధితులకు న్యాయం జరిగింది. అంతేకాకుండా నిందితుడికి శిక్ష విధించినటువంటి పరిస్థితి. అలాగే విజయనగరంకి సంబంధించి రంపచోడవరం పిఎస్ ఉంది. సో ఇక్కడ ఒకసారి కానీ మనం కానీ చూస్తే ఇక్కడ కూడా ఇక్కడ ఏదైతే ఒక పర్సన్ ఎవరైతే ఒక పర్సన్ ఉన్నాడో ఇతని పేరు వచ్చేసి దొర ఎర్ర ఎర్రకన్న దొర అనేటటువంటి వ్యక్తి ఇతను. సో ఇతనికి సంబంధించి ఇతను కూడా సెక్సువల్ అరాజ్ చేయడమే కాకుండా ఒక బేబీకి సంబంధించి అంటే చాలా చిన్న ఆ బేబీని అతను సెక్సువల్ అసాల్ట్ చేశాడు అని చెప్పేసి గుర్తించడం జరిగింది. ఇతను ఏదైతే జూలై పదమూడవ తేదీ రెండు వేల ఇరవై నాలుగులో ఈ ఘటన జరిగితే ఇతనికి మూడు ఒకటి రెండు వేల ఇరవై ఐదుకి ఇరవై ఐదు సంవత్సరాలకు సంబంధించినటువంటి కన్విక్షన్ పడినటువంటి పరిస్థితి. అంటే ఇది కూడా ఒక రకంగా మనం చూస్తే ఒక నాలుగైదు నెలల్లోనే ఈ ఈ కేసుకు సంబంధించి కూడా శిక్ష పడినటువంటి పరిస్థితి ఉంది. అలాగే అనంతపురంకి సంబంధించి అనంతపురంకి సంబంధించి బుక్కరాయ సముద్రం అనేటటువంటి పోలీస్ స్టేషన్ పరిధిలో అక్కడ మునేంద్ర అనేటటువంటి ఒక అబ్బాయి ఎవరైతే ఉన్నాడో అతను ఒక అమ్మాయిని ఇన్సల్ట్ చేయడమే కాకుండా మైనర్ గర్ల్కి సంబంధించి అబ్యూజ్ చేసినటువంటి పరిస్థితి, అమ్మాయిని ఇష్టానుసారం మాట్లాడినటువంటి పరిస్థితి, దీని మీద కూడా కేసు నమోదు చేశారు. పదిహేడు నాలుగు రెండు వేల ఇరవై మూడులో జరిగింది ఈ ఘటన. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నవంబర్ ఎనిమిదో తేదీ రెండు వేల ఇరవై నాలుగున ఈ అబ్బాయికి శిక్ష పడినటువంటి పరిస్థితి. ఇతనికి కూడా దాదాపుగా సిసిఎల్ కన్విక్షన్ అని చెప్పి చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఇతనికి కూడా శిక్ష విధించినటువంటి పరిస్థితి ఉంది. సో ఇలా చెప్పుకుంటూ పోతే అంటే శిక్ష వెంటనే కూడా చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అలాగే అనంతపురం త్రీ టౌన్ పిఎస్ పరిధిలో కూడా ఒక పోక్సో యాక్ట్కి సంబంధించి కూడా జరిగింది. అక్కడ వచ్చేసి దుర్గాప్రసాద్ అనేటటువంటి ఒక పదహారేళ్ల యువకుడు ఒక అమ్మాయిని ప్రేమ పేరుతోటి అబ్యూజ్ చేయడం కావచ్చు, అంతేకాకుండా సెక్సువల్ అరాస్ చేయడం కావచ్చు, బెదిరించడం కావచ్చు, ఈ విధంగా అమ్మాయిని వేధించినటువంటి పరిస్థితుల నేపథ్యంలో అతని మీద కూడా కేసు నమోదైంది. కూటమి ప్రభుత్వం రాకముందు అంటే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో జరిగితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కేసుకు సంబంధించి శిక్ష విధించినటువంటి పరిస్థితి ఉంది. ఈ అతనికి కూడా ఒక శిక్ష విధించడమే కాకుండా అతన్ని జువైనల్ హోమ్కి కూడా తరలించినటువంటి ఆ పరిస్థితి అయితే ఉంది. సో ఓవరాల్గా మనం చూస్తే అంటే వెంట వెంటనే కూడా కేసులకు సంబంధించి ఈ కేసు జరిగిన వెంటనే కూడా శిక్షలు పడుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అలాగే బాపట్ల రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలోకి వస్తే అక్కడ రాజశేఖర్ అనేటటువంటి ఒక వ్యక్తి అక్కడ ఉన్నటువంటి టెన్త్ క్లాస్ చదువుతున్నటువంటి ఒక అమ్మాయికి సంబంధించి అక్కడ అతను ఒక సెక్సువల్ అసాల్ట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. విద్యార్థుల పట్ల చాలా దారుణంగా వ్యవహరించినటువంటి ఆ పరిస్థితి ఉంది. సో అతనికి కూడా పంతొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదులో ఆయనకి కూడా శిక్ష పడినటువంటి పరిస్థితి ఉంది. అంతేకాకుండా పదివేల రూపాయలు ఆయనకి ఇది జరిమానా విధించినటువంటి పరిస్థితి. సో ఇలా చెప్పుకుంటూ పోతే చాలా వరకు అంటే చాలా ఆ కేసులకు సంబంధించి ఈరోజు శిక్షలు చాలా అతి త్వరగా కూడా వేస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. గతంలో మనం చూసాం, ఏదైతే ఒక ముగ్గురు వ్యక్తులు కలిసి ఒక మహిళను గ్యాంగ్ రేప్ చేసి మర్డర్ చేసినటువంటి కేసుకు సంబంధించి అది రెండు వేల ఇరవై రెండులో జరిగితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరు మూడు రెండు మూడు ఆరు రెండు వేల ఇరవై ఐదు అంటే జూన్ మూడో తేదీన వాళ్ళందరికీ కూడా ఇరవై సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధించినటువంటి పరిస్థితి. సో ఇలా చెప్పుకుంటూ పోతే ఓవరాల్గా మనం కానీ చూస్తే ఈ కేసులకు సంబంధించి త్వరితగతిన ఆ కేసులకి శిక్ష పడే విధంగా, అంతేకాకుండా బాధితులకు న్యాయం జరిగే విధంగా కూటమి ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తుంది. అయితే ఇంకా కూడా అసలు కూటమి ప్రభుత్వం ఏం పట్టించుకోవట్లేదు, కూటమి ప్రభుత్వం మహిళలకు సంబంధించి జరుగుతున్నటువంటి అన్యాయాల పట్ల నోరు మీద పట్టలేదు. సో ఈ రకమైనటువంటి అనేక రకాలైనటువంటి ఆరోపణలు చేస్తున్నారు. ఎస్పెషల్లీ పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేసి మాట్లాడుతూ ఉన్నటువంటి పరిస్థితి. సో ఈ కేసులకు సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా నేను నా వెనక వైపు దాన్ని మీరు స్క్రోల్ అవుతూ ఉంటుంది, అది కూడా చూడొచ్చు. అందులో కూడా స్పష్టమైనటువంటి అంశాలన్నీ కూడా ఉన్నాయి. ఏ కేసు ఎప్పుడు ఎవరి మీద ఆ కేసు పెట్టారు, అసలు బాధితులు ఎవరు అనేటువంటి వివరాలు కూడా అందులో ఉంటాయి. సో ఆ వివరాలన్నీ కూడా చూసిన తర్వాత నిజంగా కూటమి ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తుంది, మహిళల పట్ల యువత యువతుల పట్ల అసభ్యంగా ప్రవర్తించినా లేకపోతే దారుణాలకి ఒడిగట్టినా వెంటనే వాళ్ళకి శిక్ష పడే విధంగా ఏ విధంగా చర్యలు తీసుకుంటుంది అనే దానికి ఈ సంఘటనలే సజీవ సాక్ష్యం. ఇది ఇవాళ డెస్క్ అనాలిసిస్. మరో అనాలిసిస్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.